ఒక 4 డాట్స్ అంతే. సూర్యాపేట జిల్లా మున్సిపల్ పరిధిలో పిల్లలమర్రి ఐకేపీ కేంద్రంలో రైతులు ఆందోళన చేపట్టారు. ఐకేపీ సిబ్బంది మిల్లర్లకు కుమ్మక్కై తరుగు తీస్తున్నారని ఆరోపిస్తూ ఒక్కో లారీ ధాన్యంపై 7 క్వింటాళ్ల వరకు తరుగు తీస్తూ మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పండించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకువస్తే గత 20 రోజులుగా తేమ శాతం తక్కువగా ఉందని చూపిస్తూ కొనుగోలును ఆపడమే కాకుండా తరుగు పేరుతో మిల్లర్లు ఐకేపీ సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కొనుగోలు కేంద్రంలో తూకంలో మోసం చేయడమే కాక మిల్లర్లకు లారీ రోడ్డు మీ శాఖ అక్కడ మిల్లర్లు తరుగు పేరుతో తూకం తక్కువగా వస్తుందని చెబుతూ ఒక్కో లారీకి 4 క్వింటాళ్ల నుండి 7 క్వింటాళ్ల వరకు తరుగు చూపిస్తారని, దీనితో రైతులు తీవ్రంగా నష్టపోతున్నామని పేర్కొన్నారు. దాన్ని కొనుగోలు కేంద్రంలో ఒక తీరుగా పిల్లర్లకు దగ్గరికి వెళ్ళాక ఒక తీరుగా ఉండటంతో రైతులను తీవ్రంగా నష్టపోతున్నామని, దీనిపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. దీనిపై అధికారులు వెంటనే స్పందించి మిల్లర్లపై తగిన చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
పెద్ద మోతబరి పెద్ద పెద్ద పేపర్లు ఇస్తాడు. మేము 3 రోజులు పోయాడు, ఆయన రేపే పోతాడు.
మరి ఏది నీకు బండి లేదు, లింగేదిరా? బండి లింగేదిరా?
100 తగ్గింది మరి. ఆ మ్యాక్స్ వచ్చిన 100 తగ్గింది.
100 కాదు, మీరు 100 అంటే 100 వేస్తారు.
నా పేరు సయ్యద్ సాదక్. నేను దగ్గర దగ్గర ఒక లోడు వడ్లు అమ్ముకున్నాను ఇలా పోసి. దగ్గర 2 నెలలు నేను పోసి ఇలా పోసి కూడా 2 నెలల నుంచి వర్షాలు ఇబ్బందులు చాలా చాలా పడ్డాం. తర్వాత కూడా గవర్నమెంట్ ఇంతవరకు ఇంకా మాకు అది మిల్లు టక్స్ పెట్టి ఆ మిల్లుకి వేయలేదనో ఆడ వేయలేదో కొంత ఆపిర్రు. ఆపిన తర్వాత మళ్ళీ నా లోడు పోయి కూడా ఇప్పుడు 20 రోజులు, 20 రోజుల నుంచి ఈ మన సౌళ్ళ రామారం గోదాములు పోయినాయి నా ఒడ్లు అన్ని రకాల దిగుమతి అయింది. మరి అక్కడ ఏమన్నా మా బండి పోయినప్పుడు నా బండి లోడు ఏమన్నా షార్టేజీ ఉందంటే నాకు తెలియపరచాలి, వాళ్ళకు తెలియపరచాలి. ఇప్పుడు 15 రోజులు పోయి అలా టక్సీట్లు దేపోరి బిల్లు కొట్టమని చెప్పంటే వాళ్ళు సెంటర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ నీ బండి షార్టేజ్ వచ్చింది, దాదాపు ఒక 3 క్వింటాలు 4 క్వింటాలు షార్టేజ్ వచ్చింది.
నువ్వు రా, మనం పోయి మాట్లాడదాం చెప్పి అలా రైతుని నన్ను ఇబ్బంది పెడతారు. నేను ఆడిపోయి మాట్లాడటం ఏంది, గవర్నమెంట్ కొనుగోలు ఏంది, గవర్నమెంట్ వడ్లు అమ్మటం ఏంది? మేము ఇవాళ మమ్మల్ని ఆడి గోదాం కాడికి వచ్చి మీరు ఆఫీసర్ ఆడ మాట్లాడదాం చెప్పి అంటే ఇది కరెక్ట్ కాదు. మేము ఈ మీడియా ద్వారా గవర్నమెంట్ తెలియపరిచేది ఏంటంటే, మీరు దీని మీద స్పందించి గవర్నమెంట్ పద్ధతి ప్రకారం మాకు న్యాయం చేయాలి. రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాం. నా ఒక్క లోడే కాదు, దగ్గర దగ్గర ఇక్కడ నుంచి 6 లోడ్లు 7 లోడ్లు అదే పరిస్థితి ఉంది ఇవాళ. దీన్ని మరి వీళ్ళకి అవగాహన లేకనా, లేకపోతే అక్కడ ఏమైనా ఆఫీసర్ సతాయిస్తుండా, ఇది కొంచెం కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని కలెక్టర్ గారు దీని మీద స్పందించి మాకు రైతులు న్యాయం చేయాలని చెప్పి మా యొక్క ప్రార్థన కోరుతున్నాం.
ఈ కొండూరు పెదంకనని మా ఈ ఇప్పుడు నెల రోజుల క్రితం వరి కోసినాం. ఇక్కడ ఐకేపీలో పోసినాం. పోస్తే మ్యాచర్ చూసిర్రు, ఒక రోజు రాలేదు, వారం రోజులు 10 రోజులు చూసిర్రు. చూసినాక 14, 15 వచ్చింది. వచ్చినాక వేసిర్రు. 122 బస్తాలు అయినాయి. ఒక బస్తా 41 కిలో 200 గ్రాములు వేసిర్రు తూకం. 41 కిలో 200 గ్రాములు వేసిర్రు. ఇప్పుడు కాంటా పోయి లారీకి ఎత్తుకొని పోయినాక కూడా ఇప్పుడు 15 రోజులు అవుతుంది, లారీ పోయి కూడా 10 రోజులు అవుతుంది. ఇప్పుడు అది షార్టేజ్ వచ్చిందని మాట్లాడుతున్నారు. ఇంతవరకు టక్సీట్ తేలేదు, తెస్తాం బిల్లు కొట్టలేదు, టాక్సీ తెస్తలేరు. అయితే షార్టేజ్ వచ్చిందంటే షార్టేజ్ ఎందుకు వస్తుందమ్మా? మరి 200 గ్రాములు ఎగస్ట్రా వేసుకోరు కదా, మరి ఎందుకు వస్తుంది? ఇంకా 2-3 క్వింటాలు తక్కువ వస్తుంది అంటారు, ఎందుకు వస్తుంది అని అడిగిన వాడితే మరి మిల్లాయన కాడికి పోదాం రారి అని అన్నారు. అంటే మేము రైతులు, మేము మిల్లాయన కాడికి ఎందుకు వస్తాం, ఇక్కడ తెచ్చినాం పోసినాం, మీరు కాంటా వేసుకోరు, కాంటాలో ఏమైనా తేడా ఉంటే ఇక్కడనే చూసుకోవాలి, అక్కడికి పోయినాక మీరు కాంటా తేడా ఉందని అనటం పద్ధతి కాదు. మా వస్తువులు మాకు చెప్పనని చెప్పాలి. నీ దిగుమతి చేసుకున్నాక షార్టేజ్ వచ్చిందని అనేది ఎక్కడిది? ఇటు రైతులు మోసం చేయొద్దు. ఇంకా అట్లా కూడా లారీకి 4-5 క్వింటాలు ఎగస్ట్రా వస్తుంది, 200 గ్రాములు వేసుకున్నా 2 క్వింటాలు ఎగస్ట్రా వస్తుంది. అయినా కూడా ఒకవేళ 2 కిలోల ఇప్పుడు 2 క్వింటాలు 3 క్వింటాలు ఎగస్ట్రా రాకున్నా కానీ ఆడికాడికన్నా లెవెల్ రావాలి. అయినా కూడా రైతులు ఇంకా ఇట్లా మోసం చేయడం పద్ధతి కాదని మేము అడుగుతున్నాం. రైతులంతా మిల్లు కాడి రారి పోదాము, షార్టేజ్ వచ్చిందని అంటున్నారండి. మేము రైతులు మిల్లు కాడికి ప్రతి మిల్లు కాడికి రైతులందరూ రావాలంటే మరి మీరున్నది ఏమిటికి? మేము రైతులు వచ్చి ఏం చేస్తారు? మీరు ఇక్కడ కాంటా వేసుకురా, మీరు ముద్ర వేసుకురా, వేసుకోలేదా? షార్టేజ్ ఇప్పుడు మ్యాచర్ చూసుకోరు, కాంటాలు వేసుకోరు, మళ్ళీ పొడుగుతే మళ్ళీ మీ మిల్లు కాడికి వచ్చి మేము ఏమని చెప్పాలి? మిల్లు కాడ మళ్ళీ దింపేటప్పుడన్నా చెప్పలేదు మాకు, చెప్పకుండా దించుకురు. దించుకున్నాక ఇప్పుడు షార్టేజ్ అని మాకు ఇప్పుడు చెప్తున్నారు. బిల్లులు ఎందుకు పడలేదు, మా కాగితాలు ఎందుకు తీసుకోలేదు అంటే ఆడ షార్టేజ్ అంటారు అని ఇప్పుడు ఆపిరు. మరి వీళ్ళు వాళ్ళు కలిసే మోసం చేస్తారు.
అంటే మీరు ఏంది
ఇప్పుడు ఆ మిల్లర్లు అవుతుంది, ఈ సెంటర్ వాళ్ళు అవుతుంది, వీళ్ళు వాళ్ళు కలిసే ఈ రైతులను మోసం చేస్తారు.
మీరు పై ఆఫీసర్లు ఎవరైనా అప్రోచ్ అయ్యి
మా వడ్లు తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. నేచర్ వచ్చినాక 17 వస్తేనే వేస్తున్నారు. ఒక రోజుకు 17 వచ్చింది, ఒక ఆడ 19 వచ్చింది, ఒక పాయింట్ తక్కువ వచ్చిందని వేయలే ఏవో మేడం. మరి వచ్చే వేసిన వాళ్ళు అందరూ 25 వచ్చినా వేస్తుంది, 25 వచ్చినా ఏవో మేడం చిట్టి రాసిందని వేస్తుంది. మరి ఆ ఏవో మేడం చిట్టి 25 వస్తే ఎందుకు రాస్తుంది, మా ఎందుకు రాయదు? నా ప్రాబ్లం అది.
ఇప్పుడేమైంది?
వేసిన వాళ్ళ షార్టేజ్ అని చెప్తుంది. ఇప్పుడు ఇంకేలే, మా నెల రోజులైంది, వడ్లు ఆడనే ఉన్నాయి.
వేసిన వాళ్ళే.
మా ఒడ్లు ఇట్లా టాజీ ఎందుకు వస్తాయని రావద్దు, మేము ఎట్లా వేసినాం, మేము ఎంతమంది ఉన్నాం అంతమంది రావద్దని మేము అడుగుతున్నాం.
ఆ.
వస్తున్నాయి 4 క్వింటాలు వచ్చినాయి, 5 క్వింటాలు వచ్చినాయి అంటారు. ఎందుకు వస్తాయని మేము పంచాయతీకి వచ్చినాం ఇప్పుడు.
లారీకి
ఉమ్.
ఎందుకు వస్తాయి? ఇంతమంది ఇన్ని కిలోలు ఎక్కువ వేసినాక ఎందుకు వస్తాయి అని అడుగుతున్నాం.
200 గ్రామ్స్ ఎక్కువ వేస్తున్నాం.
200 గ్రామ్స్ ఎగస్ట్రా వేసారు.
200 గ్రాములు ఎక్కువ వేస్తున్నాం, ఎందుకు వస్తాయి?
వేసే బస్తాలు కాక 200 గ్రామ్స్ ఎగస్ట్రా వేసారు.
ఏమిటికి వచ్చినాయి?
బస్తాకి 200 గ్రాములు.
మరి ఇట్లా చేస్తే మేమేం చేయాలని అడుగుతున్నాం.
ఒక 1000 బస్తా వేస్తే 2 క్వింటాలు ఎగస్ట్రా అవుతుంది.
అసలు 200
ఇల్లు.
ఏమంటున్నారంటే ఆడ వచ్చినాయి మేమేం చేయం, మీరు ఆడికి రారంటారు. మేము ఆడికి వచ్చి ఏం చేయం? ఒకటి రెండు పోగానే మేము ఎమ్మటే సిట్టు తెస్తా, దాన్ని బట్టి బండి దోకటమా బండికి ఎత్తడమా ఏదైనా ఉపాయం చేస్తాం.
ఉమ్.
మాకు చెప్పకుండా ఇప్పుడు వచ్చినాయంటే మేమేం చేయాలి?
అంటే ఇప్పుడు ఏం